హలో అండి, అందరు బాగున్నారా? ఈ రోజైతే నేను మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇలా హోమ్ టూర్ చూపిస్తా చూడండి. ఇంటికైతే రెండు మూడు గేట్లు అండి. ఇది ఒకటేమో ఎంట్రన్స్ గేటు, ఒకటి కార్ గేట్ అండి. ఇది మా చెల్లె అయితే నా కోసం చూస్తుంది ఎదురుగా నిలబడి. నాకు కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మా చెల్లెకైతే ఫుల్ హ్యాపీ. ఇది ఎక్కడంటే కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ దగ్గర అండి. మా చెల్లె వాళ్ళు ఉండేది అక్కడ. ఇంత పెద్ద హాలు, హాల్ అయితే పెద్దగా ఇచ్చిండ్రు. మా చెల్లె కూతురు అయితే చిన్న ఉయ్యాల కట్టుకుంది. ఈ ఇల్లు అయితే కొత్తగా కట్టిండ్లండి. ఇంతకుముందు అయితే ఇదే ప్లేస్లో పెంకుటిల్లు ఉండేది. ఇదంతా ఇప్పుడు కొత్తగా కట్టిండ్లు ఇల్లు. ఇలాగే హాల్ నుండి ఇట్లా స్ట్రైట్గా వెళ్తే అక్కడైతే పూజ గది ఉందండి. ఇదేనండి పూజ గది. ఇక్కడైతే పూజ గది ఇచ్చిండ్రు. పూజ గది కూడా చాలా బాగా ఇచ్చిండ్రు. బాగుంది కదా పూజ గది అయితే. పూజ గది పక్కనే ఓపెన్ కిచెన్ ఇచ్చిండ్రండి. దీని పక్కనే ఇదైతే కిచెను. కిచెన్లో అయితే విశాలంగా పెద్దగానే ఉంది, మరీ ఇరుకు లేకుండా. ఓపెన్ కిచెన్ కాబట్టి పెద్దగానే ఉంది. దీని కబోర్డ్స్కి అయితే గ్లాస్ ఇచ్చిండ్రు. గ్లాస్ అయితే బాగుంది. ఏ వస్తువు ఎక్కడ పెట్టుకున్నా తొందరగా తీసుకోవచ్చు. ఇలా అయితే మనకు బాగుంది కదండి కిచెన్. ఇంతకుముందు వీడియోలో నేను ఆర్గానిక్ కూరగాయలు చూపించిన కదా, వీళ్ళన్నీ ఇంట్లో ఇంటి దగ్గరే పెట్టుకుంటారు చెట్లు. ఈ పుప్పడికాయలు కూడా వాళ్ళ చెట్టు పండినాయే. ఇంతకుముందే మా చెల్లి పోయి తెంపుకొచ్చింది. కొంచెం ముందుకు వస్తే బెడ్రూమ్ ఉందండి. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే చాలా ఇచ్చిండ్రు. సీలింగు కబోర్డ్స్ బాగున్నాయి. ఎన్ని బట్టలైనా పెట్టుకునేటట్టున్నాయి కబోర్డ్స్ అయితే. ఇది ఎట్లా అంటే డూప్లెక్స్ టైప్ కట్టిండ్లు, కానీ ఇంకా పైన కంప్లీట్ కాలేదు. ఇట్లాగే వస్తే ఇటు పక్కన ఇంకొక బెడ్రూమ్ ఉంది. మళ్ళీ రెండు సెటర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇది వీళ్ళకు మెయిన్ రోడ్ మీద ఉంది, చుట్టూరుగా మెయిన్ రోడే ఉంది కాబట్టి రెండు సెటర్లు వేసి కట్టిండ్లు. అచ్చమైన పల్లెటూరు వాతావరణం ఇక్కడైతే కనబడుతుంది. ఇక్కడ అందరూ వచ్చి చెట్టు కింద అయితే ఈ చెట్టు కింద పంచాయతీలు అయితే ఉంటాయి. ఈ చెట్టు కింద కూర్చొని అందరు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు సాయంత్రం అయిందంటే. ఊరైతే నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది, బాగా నచ్చుతుంది నాకు. ఈ పక్కనే వచ్చేసి గ్రామ పంచాయతీ. నా ఈ హోమ్ టూరు ఎలా ఉందో మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదే రోజు మా చెల్లెల వాళ్ళ కూతురు బర్త్డే. నేను వచ్చేసరికి వాళ్ళు లేరు. వాళ్ళైతే షాపింగ్కి వెళ్ళిండ్రు. వచ్చిన తర్వాత బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరిగినాయి. బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చూడండి. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరుగుతున్నవి. మా చెల్లె బిడ్డలు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. నన్ను చూసి చాలా సంతోషంగా ఉన్నారు. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే పూర్తిగా చూడండి, లాస్ట్ చివరి వరకు చూడండి. డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా ఉన్నవి. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.